అందరికీ నమస్తే అండి వినోళ్ళుంటే వీళ్ళు ఎన్నైనా చెప్తారు అధికారంలో ఉన్నంతసేపు ఏ రోజు కూడా ఇక మేము పలానా పరిశ్రమ తీసుకొచ్చామని కానీ లేదంటే పలానా పని చేసి పెట్టామని కానీ ఏ రోజు చెప్పాల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎప్పుడు మాట్లాడినా కేవలం సంక్షేమ పథకాల గురించే మాట్లాడారు ఎవరైనా పరిశ్రమల గురించి ఉపాధి గురించి మాట్లాడితే పరిశ్రమ కూడిట్టుద్దా ఉపాధి కూడిట్టుద్దా అని చెప్పేసి మాట్లాడేవారు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ చేసారండి అదేంటో చదివినిపితం చూడండి విజనరీ అనే ట్యాంక్ లైన్ పెట్టుకున్న చంద్రబాబుకు సొంతంగా బుర్ర పని చేయదు అన్ని కాపీ కార్యక్రమాలే చేపడతారు గతంలో వైఎస్ జగన్ శనివారం స్కూల్ పిల్లలకు నో బ్యాక్ డేన్ అమలు చేయగా ఇప్పుడు దాన్ని చంద్రబాబు కొనసాగిస్తూ తానే కొత్తగా ఆ విధానం తెచ్చినట్టు చెబుతున్నారు ప్రభుత్వ సేవలు వాట్సాప్లో ఇంకా ఉంది ప్రభుత్వ సేవలు వాట్సాప్లో అందుబాటులో ఉంచడం కూడా జగన్ హయాంలో శ్రీకారం చుట్టారు అని సిగ్గేమన్నా అనిపిస్తుందా నీకు అసలు కొంచెమైనా సరే సర్కారు బడిలో నో బ్యాగ్ని తీసుకొచ్చిన జగన్ అన్న ఆ జగన్ తీసుకొచ్చాడా రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు దాన్ని అది కాపీ కొట్టింది నువ్వు పైగా ఇక్కడికి వచ్చి నువ్వు విజన్ గురించి నువ్వు మాట్లాడాలి ఇంకా ఏమైనా మాట్లాడతారో వాట్సాప్లో ప్రభుత్వ సేవలకు అప్పట్లో శ్రీకారం ఎప్పట్లో కల్లోనా ఏంటి మీ హయాంలో శ్రీకారం చుట్టారా ఇప్పుడు ఇప్పుడు నా వాట్సాప్ నెంబర్ అని చెప్పగలుగుతావా మీ హయాంలో శ్రీకారం చుట్టారు బాగానే ఉంది ఆ వాట్సాప్ నెంబర్ ఏదో ఒకటి ఉండాలి కదండి నిన్న నారా లొకేషన్ ప్రెస్ మీట్ పెట్టారు ఆ సేవలను ప్రారంభించారు ఆయన ఒక నెంబర్ చెప్పాడు చెప్పాడా లేదా ఆయన ఒక నెంబర్ చెప్పాడు ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయో చెప్పుకొచ్చారు ప్రస్తుతానికి ఎన్ని సేవలు అందుబాటులో ఉన్నాయో కూడా చెప్పుకొచ్చారు ఆయన క్లియర్గా అలాగా మన మంత్రులు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఆ సేవలను ప్రారంభిస్తూ పెట్టిన ప్రెస్ మీట్ కానీ లేదంటే ఆ వాట్సాప్ నెంబర్ కానీ పెట్టవచ్చు కదమ్మా ఇక్కడ అది పెట్టండి వాళ్ళ ఏది వచ్చినా సరే ఏ పరిశ్రమ వచ్చినా జగన్మోహన్ రెడ్డి అయంలోనే ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి రీడ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డిది అండ్ ఉండాలి వద్దా మీరు లాజికల్గా ఇప్పుడు మీరే ఆలోచించండి ఇక్కడ క్లియర్గా ఏమైనా రాసుకొచ్చేసారు ఇంకోటి వీటి కూడా చూపిస్తాను వెళ్ళదే ఒకసారి చూడండి ఏమని ఇదిగో దాని కింద కూడా ఇక్కడ వాట్సాప్లో సచివాలయ సేవలను రెండు వేల ఇరవై మూడులోనే ప్రారంభించిన వయసు జగన్ అని చెప్పేసి అని ఇక్కడ రాసుకొస్తారు కదా కనీసం నెంబర్ ఉండాలి కదండి ఇదిగో మేము వాట్సాప్ సేవలో మా హయాంలోనే ప్రారంభించాము దానికి సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇదిగో ఎవరో ఒకరు మాట్లాడతారు కదా ఎవరో ఒకరు ప్రారంభిస్తారు కదా అది ఏమీ లేదు ప్రతి దానికి కాపీ కొట్టేసుకోవడం ఇక్కడ వేసేసుకోవడం జగన్ అన్న విజనరీ జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారు కాపీ కొట్టేస్తున్నారంట ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు కాపీ కొట్టి కొడితే తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉంటారు చెప్పిన ఊరూరా చేపల కుట్టలు పెట్టుకోండి మటన్ కొట్లు పెట్టుకోండి పీతలు అమ్మేసుకోండి పెత్తబరగలు అమ్మేసుకోండి చేపలు ఎలా పట్టాలో మేము నేర్పిస్తాం ప్రత్యేకంగా ఒక టీమ్ని తీసుకొస్తాం ఏ కొరియా నుంచో లేదంటే ఎక్కడి నుంచో చేపలు ఎలాగ పట్టాలి అని చెప్పేసి అని మేము ట్రైనింగ్ ఇస్తాము మేమే నేర్పిస్తాము అని చెప్పేసి అని మాట్లాడుతారు జగన్మోహన్ రెడ్డి అలాగే మాట్లాడాడు ఊరూరా ఫిష్ మార్ట్లు అన్నాడు చేపల కొట్లు మీరు అందరూ చూసే ఉంటారు ప్రారంభించాడు ఘనంగా ప్రారంభించాడు ముఖ్యమంత్రి హోదాలో ప్రారంభించింది ఏంటంటే ఫిష్ మార్ట్లు చేపల కొట్లు ఇది నేను చెప్పేది కాదు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చెప్పిందే పైగా పులివెందులో ఒక సభ పెట్టేసుకొని ఒక మీటింగ్ పెట్టుకొని అసలు దేశ చరిత్రలో ఇలాంటి నిర్ణయం ఒకరు తీసుకుంటారని చెప్పేసరి ఎవరు అనుకొని ఉండరు మొట్టమొదటిసారిగా మనమే తీసుకున్నాం ఊరు ఊరా చేపల కొట్లు ఉండాలి పులివెందులకి ఇలాంటి ఫిష్ మార్ట్లు వస్తాయని చెప్పేసి ఎవరు కళ్ళలో కూడా అనుకొని ఉండరు ఇది చేపలకి అంటే పులివెందుల ప్రజలు కానీ కడప ప్రజలు కానీ రాయలసీమ ప్రాంత వాసులు కానీ అట్లా పుట్టు పెరిగింది కానీ ఎప్పుడు చేపలు ముఖం వేసి ఉన్నట్టు మాట్లాడండి అసలు మీకు చేపలంటే ఏంటో తెలియదు ఆ చేపలు తీసుకొచ్చింది నేనే వాటి పెంచేది మేమే మీకు అందించేస్తాం కాబట్టి నేను పెద్ద వీరుని పెద్ద వ్యజనారీని అని చెప్పేసి చెప్పుకోచ్చుడు ఈ పన్నుడు కావాలంటే మీరు ఫిష్ మార్ట్ ఓపెనింగ్ సభ అని చెప్పేసి కొట్టండి మీటింగ్ అని చెప్పి కొట్టండి యూట్యూబ్లో వీడియోలు వస్తాయి ఆ ప్రసంగాలు వినండి ఆ ప్రసంగం రూపుడు నేను ఏదైతే చెప్పానో అదే యాజీస్కి అదే చెప్పుకోచ్చు ఏమన్నాడు పులివెందుల ప్రాంతానికి ఫిష్ మాటలు రావడం మీ అదృష్టం ఎవరు కళ్ళలో కూడా ఊహించి ఉండరు ఇది చేపల కోట్లకి నువ్వు నువ్వు చేపల కొట్లు ఎట్టేసి డైరెక్ట్గా ప్రభుత్వం చేపలు అమ్మేసింది వేసింది ఇసుక అమ్మేసింది చేపలు అమ్మేసింది పీతలు అమ్మేసింది రొయ్యలు అమ్మేసింది ఒక్క ముంబై వ్యాపారం మాత్రం చేయలేదు అంతే ఈసారి అధికారంలో వస్తే కనుక ఆ వ్యాపారం కూడా చేసేదిడేమో ఇక్కడికి వచ్చి విజనరీ ఎంటరాని విజనరీ అంటే ఏమి లేదు వెనక తిరిగి చూసుకుంటే అన్ని చేపల కొట్లు ఇప్పుడు మూత పడిపోయిన చేపల కనబడుతున్నాయి ఎక్కడైనా కనబడ్డాయి నువ్వు ఓపెన్ చేసింది ఏదైనా సరే సక్రమంగా నడిచిందని చెప్పు నువ్వు ప్రారంభించింది ఏదైనా సరే ఏది ప్రారంభించినా సరే నీ హయాంలో మూత పడుకుని చేపల గుట్లు అన్నాడండి ఏమైంది మూత వన్ జీరెడ్డి ప్రారంభించిన ఆరు నెలలు తిరగకుంటానే మనం చూసాం కదా రుయ్య హాస్పిటల్ దగ్గర కావచ్చు ఇంకా చాలా సందర్భాల్లో చాలా చోట్ల గర్భిణీలు తీసుకెళ్ళడానికి అంబులెన్స్లు కరువు రుయా దగ్గర అనుకుంటా తిరుపతి ఒక చిన్న పిల్లోడు చనిపోతే కుటుంబ సభ్యులు బండి మీద పెట్టుకుని తీసుకెళ్ళారండి అలాంటి ఒకటి రెండు సంఘటనలు కాదు అనేక సంఘటనలు చూసాం ఈ హయాంలోనే ఏమైపోయిందిరా అంబులెన్స్లు అంటే లేవు అరవింద కట్టబెట్టేశారు పేరు మాత్రం పచ్చజెండా నువ్వు ప్రారంభించింది ఏది సక్రమంగా నడిచింది నీ హయాంలోనే ప్రభుత్వం మారిన తర్వాత ఆపేసారు నిలిపేశారు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నువ్వు ప్రారంభించింది నీ చేతుల మీదుగా ప్రారంభించింది నీ హయాంలోనే ఎంతవరకు నడిచినవి నీ హయాంలోనే అన్నీ మూసేశారు ఒకటి కాదు రెండు కాదు అన్నిని ఇవాళ ఇక్కడికి వచ్చేసి వాట్సాప్లో సేవలు అన్నింటినీ నేనే రా ప్రారంభించాను దానికి నేనే శ్రీకారం చుట్టాను వాళ్ళు రాసాను ఇల్లు ఇద్దాను ఇంకొచ్చిన పనికి మాలు మాట్లాడా నమ్ముతాడా మీ కార్యకర్తలే నెంబర్ కిందనే ఏమైంది తెలుసా జగన్మోహన్ రెడ్డి అట్లా సెల్ ఫోనే వాడు నాది కూడా నేను చెప్పేది కదా జగన్మోహన్ రెడ్డి చెప్పింది అసలు సెల్ ఫోనే వాడిను నేను ఆ వాట్సాప్ నా నెంబర్ అంటే ఏంటో కూడా తెలియదు నా నెంబర్ నాకే తెలియదు అని చెప్పిన వ్యక్తికి వాట్సాప్ల గురించి ఫోన్ గురించి లేదంటే ఇంకా టెక్నాలజీ గురించి తెలుసుదా ఏమీ తెలియదు ముందు మనకు తెలిసత్త కదా ప్రజలకు చెప్పడానికి నేర్పించడానికి క్రెడిట్ కొట్టేయాలంటే వెళ్ళిన తర్వాతనే అండి ప్రజదానికి వెళ్ళే ముందు తయారైపోతారు ముందు ఏదైనా ప్రభుత్వం ఒక మంచి పని చేసిందంటే దాని క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి ఖాతాలో తో చూస్తారు చేసింది ఏంటంటే ఈ ఒకవేళ నిజంగా చేసి ఉంటే కనుక చెప్పుకోవాలి ఇప్పుడు కాదు అప్పుడు చెప్పాలి ఎప్పుడు ప్రారంభించినప్పుడు చెప్పాలి ప్రారంభించినప్పుడు చెప్పడం అనేసి ఏదైనా ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంటే లేదు లేదు మేము అప్పుడు చేసి ఎప్పుడు చేసారు పట్టుబడి నాలుగు వేలు చెప్పండి మీ హయాంలో తీసుకొచ్చి చేసిన మంచి పనులు కానీ లేదంటే మీ హయాంలో తీసుకున్న ఒక మంచి నాలుగు నిర్ణయాలు చెప్పండి నేను ఇవాళ ఉదయం సాక్షి గారు అనుకున్న సాక్షి గారు అయ్యేలా అదొకటి మంచి పని ఇదే వార్తనే సాక్షులే చూశా సాక్షిలే సాక్షులే సాక్షులు ఏదో రకరకాలు తీసుకొచ్చాడు జాబ్ క్యాలెండర్లు అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు సరే జాబ్ క్యాలెండర్ అంటే గుర్తుకొచ్చింది ఐదేళ్ళు అధికారంలో ఉండి ఏ సంవత్సరం కూడా నువ్వు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు కదా అసలు మాట్లాడే రైట్స్ ఉన్నాయి అసలు కోని మాట్లాడు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు అసెంబ్లీకి వెళ్తాడు అసెంబ్లీకి వెళ్ళాలంటే భయం రాష్ట్రంలో ఉండాలంటే భయం ఏ కేసులు ఎప్పుడు లోపల వేస్తారని చెప్పేసి అది ఒక భయం అన్నీ భయాలే పైగా ఎక్కడికి వచ్చి పులి పులి తొక్క అని చెప్పేసి పెద్ద పెద్ద ఎలివేషన్ ఇచ్చేస్తారు ఆ ఎలివేషన్కి మాత్రం పనిచేస్తాడండి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు పనిచేస్తాడండి అండి ఎలివేషన్లకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే మంత్రులకు ఉండాల్సిన అర్హతలు ఏంటంటే బుత్తులు తిట్టడం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు అనుకోండి అబ్బాయి మంత్రులు ఉండాల్సిన అర్హత ఏంటి బూతులు తిరగ ఎవడైతే బాగా బూతులు తిరుగుతాడో వాడిని తీసుకొచ్చి ఏదో ఒక శాఖ అపగతి చేసి వాడిని మంత్రిని చేస్తాడు వాడు ఆ శాఖ గురించి తప్పితే అన్ని విషయాల గురించి ఆడే మాట్లాడతాడు ఆ శాఖ గురించి నేను అడిగామనుకో నేను మొన్న మంత్రిని అయ్యాను నేను ఆ శాఖకి సంబంధించి స్టడీ చేస్తున్నాను చదువుకుంటున్నాను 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 అంటాడు ఆడు చదువుకొని ఒక క్లారిటీ వచ్చేలోపు జగన్మోహన్ రెడ్డి తీసేసి ఇంకొక నెహత్తాడు యాజ్ ఇట్ ఈస్ అనిల్ కుమార్ని తీసుకోండి అనిల్ కుమార్ యాదవ్ మంత్రి చేయగానే ప్రెస్ మీట్లో ఎవరే ప్రశ్న అడిగినా అబ్బా ఇప్పుడే కదా అని మంత్రి అయింది స్టడీ చేస్తున్నా స్టడీ చేస్తున్నా స్టడీ చేస్తున్నా అన్నీ మనకి పుట్టకతోనే రావు కదా అన్నాడు ముందు మనం సరిగ్గా చదువుకొని సత్యుంటే అన్నీ తెలిసేయి మన ఆ శాఖ మీద పొట్టు నుంచి వచ్చిందనుకో మనకు కొద్దో గొప్ప అవగాహన ఉండేది అవగాహన ఉన్నామని తీసుకొచ్చి మంత్రిని చేస్తే అది వేరే అంత అంత కష్టపడే అవసరం లేదు స్టడీ చేయాలి కానీ అంత కష్టపడే అవసరం లేదు నాలుగు బూది మాటలు తీసుకొచ్చు అని తీసుకొచ్చి మంత్రిని చేసేసాడు ఆడికిం తెలిసి వచ్చింది పట్టుమని ఇంగ్లీష్లో ఒక పేరా ఉంటేనే చదవలేము మనం మళ్ళీ పక్కన కూడా చదివినిపించాలి మనకి ఉదాహరణకి కొడాలని తీసుకోండి నాలుగు మొక్కలు ఇంగ్లీష్లో నాలుగు లైన్లు ఉన్నాయనుకో దాన్ని చదవలేడు అలాగే పక్కన ఉండి ఎవడో కూడా చదివి వినిపించాలి అంతేనా తీసుకొచ్చి పవర్సార్ ప్రసాద్కి ఇచ్చేసి మంత్రిని చేసేసాడు ఏ రోజున శాఖకు సంబంధించి నన్ను మొక్కలు మాట్లాడటం లేదే ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మంత్రులు తీసుకోండి అందరూ ఉన్నతమైన చదువులు చదువుకున్న వ్యక్తులే అవునా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న మంత్రులు ప్రస్తుత మంత్రుల్ని పక్క పక్కన పెట్టి వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పి చూస్తే చాలా తేడా ఉంటుంది సొద్ద పోరం బొగ్గలను తీసుకొచ్చి మంత్రులు చేసేసారు జగన్మోహన్ రెడ్డి అసలు వాళ్ళకి ఏం తెలుసు అని చెప్పేసి అని మంత్రులు చేస్తారు నాకు అర్థం కాలే ఇవాళ్ళకే అర్థం కాదు మాకు సింపుల్ లాజిక్ అబ్బా ఏమీ చదువుకోలేదు నేనేమి చదువుకోకుండా నేను మాస్టర్ని అయిపోతాను పాఠాలు చెప్పేస్తానంటే అవుద్దా మనకు కొన్ని అర్హతలు ఉండాలి కదా పది మందికి పాఠాలు చెప్పినంటే మనకు కొన్ని అర్హతలు ఉండాలి కదా ఉంటేనే కదా మనం చెప్పగలుగుతాం లేదు డైరెక్ట్గా నువ్వు వెళ్ళి చెప్పేసి అంటే నాకు ముందు రావాలి కదా నాకు వద్దను కదా మీకు చెప్తాను ఇది కూడా అంతే ఫస్ట్ మనకు ఆ శాఖల మీద పొట్టి ఉండి సత్తే మన కొద్దిగా అవగాహన ఉంటుంది మన ఎవడు గుడివాడ అమర్నాథ్ తీసుకోండి కొన్ని ఉదాహరణకు గుడివాడ అమర్నాథం తీసుకోండి ఐటీ మినిస్టర్గా తీసాడు ఎంత శిలపనంగా మాట్లాడాడు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఐటీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడినట్టు మాట్లాడా చూసారు ఎవడ నిన్నారా కోడిగుడ్లని కూడు మా ఊరి తండ్రి వాడు ఆ బెల్లముక్కల నువ్వుడు ఆ రేగుడిలు ఉంటాయి కదా చిన్నపడి నువ్వులు అయ్యి అని చెప్పేసి అని ఆ నిమ్మకాయ బదులు తొలలు ఉంటాయి కదా అవి ఆ పరిశ్రమలు అని చెప్పేసి అని బొబ్బాట్లు అల్లం వెల్లుల్లి పేస్ట్లు అంటే సర్కాస్టిక్గా స్థిగ్గా మాట్లాడినా ఇంకొక రకంగా మాట్లాడినా మనం చెప్తే నవ్వుతారేమో చిరగ్గా ఉంటుందేమో అంటే చెప్తే నమ్మేటట్టయినా ఉండాలి ప్రభుత్వం ఏ పరిశ్రమలతో ఒప్పందం కుదుర్చుకుంటుంది ఏ పరిశ్రమలకి స్థలాల కేటాయించి కనీసం అవగాహన ఉండాలి కదా మరీ బుత్తిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపెనీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద పరిశ్రమ ఏమండి దానికి ఏమైనా వందల కోట్ల రూపాయలు పెట్టి ఇది ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ ఉంటుందా వందల కోట్ల రూపాయలు ఎవరు ఉంటుందా అది కూడా తెలియదు మా ఎంటర్ చేసేది కంపెనీ అనట అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపెనీయే బొబ్బట్లు ఇటు వాటి వాయి పరిశ్రమల వాటితో ప్రభుత్వాలు ఒప్పందాలు కుదుర్చుకుంటాయి కనీసం వారికి అది అడ్వా స్క్రిప్ట్ ఇచ్చేసేది చదివేయమని చెప్పిన అసెంబ్లీలో చదివేసేది వెళ్ళి ఆ స్క్రిప్ట్ తీసి ముఖం మీద కొట్టి ఒక పిచ్చినా కొడుకులరా మీరు సర్కాస్టిక్గా చెప్పినా ఇంకొక రకంగా చెప్పినా ఇంకొక రకంగా చెప్పినా నేను అసెంబ్లీలో దీన్ని చదవకూడదురా ఎందుకంటే కనీసం ఆ మాత్రం అవగాహన లేదా నీకు ప్రభుత్వంలో ఏ పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకుంటే అది కూడా తెలియని చెప్పి నేను తిడతడి తిరిగి అని చెప్పేసి నా ఆది ప్రభుత్వం ఒక పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకుంటే కనీసం ఆ పరిశ్రమ ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతుంది ఎన్ని వందల మందికి ఉద్యోగాలు కల్పించగలుగుతుంది దానివల్ల వచ్చే ఆదాయం ఎంత ఆ కంపెనీ తయారు చేసే ప్రోడక్ట్ ఏంటి బోల్డ్ లెక్కలు ఉంటాయి అన్ని కూడా సామాన్యులకు తెలుసు ఏడో తరగతి ఆరో తరగతి చదివే పిల్లలకు కూడా నాలెడ్జ్ ఉంటుంది కానీ అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ అసెంబ్లీలో చదివించాడు ఇవాళ నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఆడి మాట నారా లోకేష్ గారిని నివసించేంత స్థాయి ఇది అంత బొతుకుందా నారా లోకేష్ గారు చదువుకున్న ఆ సర్టిఫికెట్లు చేయదు మీ బొతికంతా కూడా ఎవడైనా సరే నీ చదువుకున్న చదువే అసలా ఆయనకు తెలుసు ఆయనకు బొట్టు ఉంది గతంలో మంత్రిగా చేసేడైనా ప్రస్తుతం మంత్రి రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలి పరిశ్రమలు ఎలా తీసుకురావాలి అనేది నారా లోకేష్ గారికి ఒక క్లారిటీ ఉంది మీ వల్ల ఏమన్నా అవుద్దా ఏం చేయాలన్నా ఏ పరిశ్రమ తీసుకురావాలన్నా ఆయన వల్ల అవుద్ది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా నారా లోకేష్ గారు వాళ్ళకి తెలిసి ఏ పరిశ్రమలు తీసుకురావాలి రాష్ట్రాన్ని ఎలా డెవలప్మెంట్ చేయాలి ఏ మేరకు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అండి మీరు ఎక్కడికి వచ్చి ఎదో ఓపెన్ చేస్తారని చెప్పమాకండి అబ్బాయి కానివ్వండి